అసలు Light weighting అసలు మీరు చాలా వరకు సోల్డ్ అవుట్ అయిపోయింది తెచ్చిన ప్రతిసారి.
Light weight. బ్లౌజ్ ప్లెయిన్ వచ్చి బార్డర్
బ్లౌజ్ ప్లెయిన్ వచ్చి మన దగ్గర basic, medium, the top also మనం అన్ని. సో ఇది కూడా ఓన్లీ వన్ కలర్ అండి. ఇలా చాలా లైట్ వెయిట్ వస్తుంది. మంచి బనారసి బ్లౌజ్, బ్రైట్ కలర్స్ అన్నమాట అన్ని కూడా. సో మళ్ళీ సెమీ నారాయణపేటలో, సెమీ గద్వాల్స్ లో కూడా మంచి కలర్ కాంబినేషన్స్ ఉన్నాయండి. వింటేజ్ స్టైల్లో ఇట్లా చెక్స్ మీకు బ్యూటిఫుల్ పీస్ అసలు కలర్. దుపట్టా మనకి రంకాత్ ప్యాటర్న్ లో వస్తుంది.
చూడండి ఎంత బాగుందో ఇది.
Hi friends, welcome to Bharatiya Market. నేను మీ దొరికినండి. ఈరోజు మనం rajahmundry AVA రోడ్లో సెంట్రల్ ఫార్మసీ పక్క రోడ్లో ఉన్న శ్రీ తారా డిజైనర్స్కి వచ్చామండి. ఇక్కడ ఆషాఢం సేల్ ఫ్లాట్ 50% డిస్కౌంట్ సేల్ పెట్టారండి. ఎంటైర్ షాప్లో ఉన్న అంత స్టాక్పై అండ్ డ్రెస్ మెటీరియల్స్పై కూడా ఫ్లాట్ 50% డిస్కౌంట్ సేల్ పెట్టారండి. ఎవరు మిస్ అవ్వకండి. ఇక్కడ సెమీ, ప్యూరు అన్ని రకాల శారీస్.
ఇక్కడ ఫ్యాన్సీ శారీస్లో సెమీ అండ్ ప్యూర్ ఉంటాయి. Matka silk, Mysore crepe, Jaipur special modal silk, butter silk, khadi Jamdani silk, Kota raw silk, Maheshwari silk, Sennur silk, Muga tussar, Mangalagiri, Narayanpet, Venkatagiri పట్టు శారీస్లో అన్నీ కూడా డిఫరెంట్ డిజైన్స్ ఉన్నాయండి ఇక్కడ. ఇవే కాకుండా party wear sarees and dress materials కూడా ఉన్నాయి. అన్నీ కూడా రీజనబుల్ కాస్ట్లో ఉన్నాయండి.
పైగా ఇప్పుడు ఆషాఢం సేల్లో ఫ్లాట్ 50% డిస్కౌంట్ కూడా పెట్టారండి. మరి ఇంకెందుకు ఆలస్యం, వెంటనే కలర్ ఆప్షన్స్, డిజైన్స్ అవ్వకముందే మీకు నచ్చిన శారీస్ సెలెక్ట్ చేసేసుకోండి.
నియర్ బై లేని వారికి కొరియర్ కూడా ఉంది. ఇంకా శ్రీ తారా డిజైనర్స్ యూట్యూబ్, ఇన్స్టా పేజెస్లో డైలీ అప్డేట్స్ వస్తుంటాయి. మరి ఇప్పుడు ఆ శారీస్లో ఉన్న మోడల్స్ అన్నీ చూద్దాం రండి.
హాయ్ మేడం గారండి.
హలో అండి.
ఏంటి ఆషాఢం ఆఫర్స్ ఉన్నారో ఏంటండి?
ఇప్పుడు మన తారా డిజైన్స్ లో అండి ఆషాఢం బిగ్గెస్ట్ సేల్ అన్నమాట. ఇంతకుముందు మనం 20%, 30% అట్లా పెట్టున్నాము.
పెట్టున్నామండి.
బట్ ఈసారి ఆషాఢానికి మనం complete store, entire dress materials and sarees మీద ఫ్లాట్ 50% పెట్టున్నాం.
ఫ్లాట్ 50%.
ఫ్లాట్ 50. సెమీస్ ఉన్నాయి, ప్యూర్స్ ఉన్నాయి, మొత్తం అన్నిటి మీద మనకి ఏదైతే ఇన్ స్టాక్ ఉంటుందో స్టోర్ లో మొత్తం అన్నిటి మీద ఫ్లాట్
అవునండి. ఫ్లాట్ 50% అంటండి. ఎవరు మిస్ అవ్వకండి. మంచి మంచి కలెక్షన్ ఉందండి, చూద్దాం.
సో నేను ఇప్పుడు చూపిస్తానండి సెమీస్ లో ఏమున్నాయి. ఇది వచ్చేసి మనకి కొరియన్ టస్సర్ అండి. ఏదన్నా సరే ఫ్లాట్ 50 అండి. ట్యాగ్ మీద ఉన్నది ఫ్లాట్ 50. ఇది కూడా మనకి మోంగా టస్సర్ వస్తుంది, వర్క్ వస్తుంది.
దాని మీద వర్క్ వస్తుంది.
ఇలా వచ్చేసి మనకి మంచి క్రేప్స్ విత్ designer బ్లౌజెస్ లాగా వస్తాయి మేడం. ఇప్పుడు నేను కొన్ని శాంపుల్ ఓపెన్ చేసి చూపిస్తాను, మన ఫాలోవర్స్ కూడా తెలియాలి కాబట్టి.
అవునండి.
ఇది వచ్చేసి మనకి ప్యూర్ హ్యాండ్లూమ్ సిల్క్ అండి. రా సిల్క్ మీద పట్టు చీర టైప్ లో వస్తుంది చూడండి మేడం.
అవునండి.
Complete floral print with contemporary zari weaving రెండు కలిపి వస్తాయండి ఇందులో. సో కొన్ని కొన్ని శారీస్ ఏంటంటే సింగిల్ పీసెస్ ఉంటాయండి, మోనోపోలీ డిజైన్స్ లాగా. సో ఇది అలాంటి ఒక శారీ అన్నమాట. ఇది బ్లౌజ్ పళ్ళు వస్తుంది, గ్రే కలర్, చాలా బ్యూటిఫుల్ గా ఉంటదండి అసలు.
బ్లౌజ్ వస్తుంది, పళ్ళు Light weight.
Light weighting అసలు మీరు మనకి కోటాస్ టస్సర్స్ ఎలా ఉంటాయో అంతే, అసలు చూసిన అంత లైట్ వెయిట్ అండి చాలా.
వెయిట్
సో ఇదొక శారీ అండి. మహేశ్వరి సిల్క్స్ ఉన్నాయండి, మంచి Pure Maheshwari silk hand block prints.
ప్యూర్
తర్వాత ఇట్లా సాఫ్ట్ సిల్క్ లో ఉన్నాయి, జరీకోట రెప్లికాస్ ఉన్నాయి మనకి. ఇప్పుడు మోడాల్ సిల్క్ ఉందనుకోండి, యూజువల్లీ ఇది ప్యూర్ క్రేప్ లా ఉంటది.
అవునండి.
ఇది మామూలుగా 4500 అండి, మనకు ఇప్పుడు ఆఫర్ లో 2300 వచ్చేస్తుంది. అట్లా అన్ని మంచి డీల్స్ ఉన్నాయండి. ఇది వచ్చేసి మనకి టస చెక్స్ వస్తుందండి, బ్యూటిఫుల్ డిజైన్స్.
అవునవును.
ఇది వచ్చేసి చందేరి, ఇది వచ్చేసి ముంగా కాటన్. ఇలా చికెన్ కారీ designer శారీస్ కూడా, అలాగే బనారస్ ఎడిషన్ లో కూడా చాలా ఉన్నాయండి.
అబ్బో, బనారస్లో కూడా ప్యూర్ లో వచ్చినాయండి, మంచి ఫైన్ క్వాలిటీ.
అన్ని కూడా మనకి ఫ్లాట్ ప్యూర్ కతాన్స్ లో ఉన్నాయి, మష్రూమ్స్ లో ఉన్నాయి, అన్ని కూడా ప్యూర్ ఫ్యాబ్రిక్స్ లో, సెమీ ఫ్యాబ్రిక్స్ లో ఫ్లాట్ 50%. తర్వాత లెనిన్ లో కూడా మన దగ్గర ప్యూర్స్ లో మంచి కలెక్షన్ ఉంటుందండి. అన్ని కూడా సింగిల్ పీసెస్ లాగా, అంటే ఓన్లీ వన్ మోనోపోలీ పీసెస్ లాగా మంచి కలెక్షన్ ఉంటుంది. ట్రిపుల్ షేడ్ లో అండి, డ్యూయల్ షేడ్ కాకుండా ప్యూర్ లెనిన్ అండి.
అదే ప్యూర్ లో వచ్చింది చూడండి, ప్యూర్ వర్క్ కూడా వచ్చిందండి.
లేస్ వర్క్ వచ్చింది, లేస్ బార్డర్ అటాచ్ అయింది, చిన్న చిన్న మిర్రర్ ఉంది, ట్రై కలర్ వస్తుంది అండ్ లేస్ కూడా ఇట్లా. సో దీని బ్లౌజ్ కూడా మనకి ఇట్లా ప్యూర్ లెనిన్ లోనే వస్తుంది. 30 వచ్చేసి మోంగా టస్సర్స్ అండి. ఇది only one colour one piece ఉందండి. చాలా వరకు సోల్డ్ అవుట్ అయిపోయినాయి తెచ్చిన ప్రతిసారి.
బా, వన్ పీస్ కూడా మంచి కలర్ ఉందండి.
లైట్ పేస్టల్ షేడ్ అండి, పళ్ళు అది సెల్ఫ్ కలరే వస్తుంది. సో ఇది కూడా మనకి ఆఫ్ లోనే ఉందండి. సో ఇట్లా మనకి మంచి కలంకారీ స్టైల్లో సాఫ్ట్ చందేరిలో వస్తుందండి ఇట్లా కొన్ని సారీస్. అండ్ ఇది వచ్చేసి, ఇది కూడా one of our good saris అండి. నేను మీకు చూపిస్తాను.
అవునండి,
సాఫ్ట్ చందేరి వస్తుంది, చాలా మనకి వింటేజ్ స్టైల్లో ఇట్లా చెక్స్ వచ్చి కింద ఫ్లోరల్ డిజిటల్ ప్రింట్ వస్తుంది.
చాలా బాగుందండి ఇది. అవును,
సో ఇందులో కూడా మంచి కలర్స్ ఉన్నాయి. ఇది కూడా 50% ఆఫ్ అండి.
కలర్స్ కూడా ఉన్నాయండి, కలర్స్ ఆప్షన్ కూడా ఉందండి.
కలర్ ఆప్షన్స్ కూడా ఉన్నాయి. చాలా వరకు కలర్ ఆప్షన్స్ కూడా ఉన్నాయండి.
ఓకే.
సో ఇది వచ్చేసి మనకి సాఫ్ట్ జూట్ వస్తుందండి, మంచిగా చాలా లైట్ వెయిట్ ఉంటుంది. ఇది కూడా మనకి ఫ్లాట్ 50% ఆఫ్ లో ఉంది. అలాగే కాక్టైల్ పార్టీ శారీస్ లో, సో ఇది our one of the best sellers అండి ఇది.
ఇది వర్క్. అవునండి, అవును.
సో మనం చాలా పీసెస్ ఆన్లైన్ లో అండ్ ఆఫ్లైన్ లో కూడా ఇచ్చున్నాము. సో ఇవి కూడా మనం చికెన్ కర్రీ కంప్లీట్ వర్క్ వస్తుంది, ఇదంతా కూడా కట్ వర్క్. ఇది కూడా కలర్ ఆప్షన్స్ ఉన్నాయి. ఇది కూడా మనం ఫ్లాట్ 50% ఇస్తున్నాం. అలాగే ఇట్లా మంగళగిరి ప్రింట్ లో అండి, ఇది కూడా వన్ ఆఫ్ బెస్ట్ సెల్లర్స్. ఇది కూడా మనం ఫ్లాట్ 50% ప్యూర్ వస్తుందండి.
ప్యూర్ లో వస్తుందండి, అది కూడా ప్యూర్ లో వచ్చిందండి.
ఇట్లా సెమీ చందేరీస్ లో ఇట్లా మనం చిన్న చిన్న పార్టీస్ కానీ చిన్న చిన్న ఫంక్షన్స్ కి వేసుకోవడానికి ఇలా.
అవునవును, అవును.
తర్వాత ఇట్లా సెమీ నారాయణపేట పట్టులో అట్లా ఇలా క్రష్ టస్సర్ అండి, వచ్చి మనకి క్రష్ టస్సర్ వస్తుంది.
నారాయణపేట పట్టు.
ఇవి కూడా మంచి ఎంబ్రాయిడరీ వచ్చినవి. ఇది టస్సర్ లో కట్ వర్క్ ఎంబ్రాయిడరీ వచ్చింది. సాఫ్ట్ సిల్క్ కోటాస్ కూడా మనకి చాలా మంచి ప్రైస్ లో ఉన్నాయండి, ఫ్లాట్ 50% లోనే. సో ఇవన్నీ బాగా ట్రెండ్ అవుతున్నాయండి.
ఇప్పుడు బాగా ట్రెండ్ అవుతున్నాయండి సాఫ్ట్ సిల్క్ కోట.
తర్వాత ఇవి బనారసి జార్జెట్స్ అన్నమాట, స్మాల్ బార్డర్. ఇందాక మనం బిగ్ బార్డర్ చూసాం కదా, అందులోనే ఇది స్మాల్ బార్డర్ వస్తుంది.
బిగ్ బార్డర్ చూసాం. అవునండి, స్మాల్ బార్డర్
మంచి కలర్ కాంబినేషన్ లో వస్తుంది. ఇట్లా traditional colour combination, green and maroon type లో.
బాగుందండి. అవును.
అలాగే ప్యూర్ టస్సర్స్ అండి.
టసర్స్ కూడా ఇందులో కలర్ ఆప్షన్స్ కూడా ఉంటాయి మనకి.
కలర్ ఆప్షన్స్ వీటిలో డిజైన్స్ కూడా ఉంటాయండి మనకు.
డిజైన్స్ కూడా ఉంటాయా? నేను పర్టికులర్లీ ఈ డిజైన్ గురించి చెప్తున్నానండి అంతే.
ఏంటంటే అవునవును అవునవును
ఇట్లా శారీ అంతా కంప్లీట్ ఫ్లోరల్ ప్రింట్ వచ్చింది.
ప్యూర్ టస్సర్లో వచ్చిందండి ఇది.
ప్యూర్ టసర్, అసలే పేపర్ వెయిట్ లానే.
ఇవి చాలా లైట్ వెయిట్ అండి. టస్సర్ అంటేనే మనకు లైట్ వెయిట్ ఉంటుందండి, పేపర్ వెయిట్ లా ఉంటుందండి.
సో ఇది పళ్ళు, దీని బ్లౌజ్ కూడా మనకి ఇట్లా చెక్స్ బ్లౌజ్ వస్తుంది, లైన్స్ అండ్ చెక్స్ లాగా. ఇందులో కలర్ ఆప్షన్స్ ఉంటాయి. తర్వాత మనకి బనారస్ కోరా అండి, యాంటిక్ టైప్ ఆఫ్ జరీలో. ఒకసారి ఇలా చూడండి, బార్డర్ అంతా కూడా మనకి యాంటిక్ జరీలా వచ్చింది. కంప్లీట్ హ్యాండ్లూమ్ పీస్ అండి. సో దీని బ్లౌజ్ స్పెషల్ అన్నమాట. మనం ఇది బ్లౌజ్ పీస్ అండి. ఇట్లా లైన్స్ తో ఇచ్చారు.
లైన్స్ తో వచ్చాడండి, లైన్ ఉండదండి.
శారీలో ఎక్కడ కూడా మనకి లైన్ ఉండదు, బుటానే ఉంటుంది. బట్ కాంట్రాస్ట్ ప్యాటర్న్ లో ఇట్లా లైన్స్ ఇచ్చారనమాట.
అవును, లైన్స్ ఇచ్చాడండి.
ఇది వచ్చేసి మనకి పళ్ళు. తర్వాత ఇవి సెమీ రా మ్యాంగో అండి. జస్ట్ బడ్జెట్ ఫ్రెండ్లీలో మనం ఎక్కడైనా చిన్న చిన్న టెంపుల్స్ కి అది వెళ్ళినప్పుడు వేసుకోవాలి అంటే
ఇవి బాగుంటాయి.
ఇట్లా ఇలా బాగుంటాయండి. మంచి కలర్స్ ఉన్నాయండి, ఒక 3 కలర్స్ ఉన్నాయి.
వీటిలో కలర్ ఆప్షన్ ఉందా మేడం?
శారీ అంతా బుటా వస్తుందండి, పళ్ళు వస్తాయి. అలాగే మనం వచ్చేసి ఇప్పుడు ప్యూర్స్ లో వచ్చేసి ప్యూర్ వెంకటగిరి సీకో, మంచి ప్రీమియం క్వాలిటీ, ప్యూర్ ముంగా వస్తుంది ఇది.
ఇది డార్క్ అండ్ లైట్ కాంబినేషన్ లో బాగున్నాయండి.
యా, ఇది వచ్చేసి మీకు డ్యూయల్ shade Khadi georgette వస్తుందండి.
ఇది కూడా dark and light.
ఇవన్నీ కూడా మనకి ప్యూర్స్ లో కూడా అన్ని ఫ్లాట్ 50%. ఇది వచ్చేసి ప్యూర్ సాటిన్ సిల్క్ వస్తుంది, ప్యూర్ ఆర్గాన్జా అండి. ఇది వచ్చేసి మనకి కంప్లీట్. అండ్ ఇది కూడా ఆర్గాన్జాలోనే మనకి హ్యాండ్ అప్లిక్ వర్క్ వస్తుంది. designer పీసెస్ అన్ని కూడా. ఇది వచ్చేసి మల్ కాటన్ అండి.
మల్ కాటన్ మెత్తగా ఉంటుందండి.
అసలు మెత్తగా ఉంటది, చాలా
మల్ కాటన్ అంటే మనం బయట ఎక్కడ చూస్తున్నాం ఆ క్వాలిటీ కాదండి, ఇది ఫైన్ క్వాలిటీ అండి.
చాలా మంచి క్వాలిటీ.
చాలా బాగుందండి. ఒకసారి షాప్ విజిట్ చేసి ఇటువంటి చూసారంటే మళ్ళీ ఈ షాప్ ను వదలరండి, తారా డిజైనర్కి రావాలనుకుంటారండి.
ఇది వచ్చేసి మనకి మల్ కాటన్ అండి, అజ్రక్ ప్రింట్ స్టైల్లో వస్తుంది.
అవును,
శారీ అంతా కూడా ఇట్లా వస్తుందండి.
మనకి ఏ శారీస్లో అయినా ఒక 15-20 క్వాలిటీలు ఉంటాయండి.
అవునండి, ఖచ్చితంగా
అందులో ఇది ఫైన్ క్వాలిటీ అండి.
మంచి క్వాలిటీ ఇది మన దగ్గర.
అసలు ఈ క్వాలిటీ చూస్తే అవునా అనిపిస్తుంది మీకు, అలా అనిపిస్తుంది క్వాలిటీ.
మన దగ్గర basic, medium, the top also మనం అన్ని చెప్తాం అండి.
అవును
ఇది బేసిక్, అది మీడియం, అంతేగాని ఇది అది అని చెప్పేసి అంటే.
అవును అవును, చెప్పేస్తారండి. అవును,
ఇది వచ్చేసి బ్లౌజ్ పీస్ వస్తుంది. తర్వాత మనకి సిల్క్ కోటాలో అండి. ఇది కూడా ఓన్లీ వన్ కలర్ ఉందండి, ఆల్మోస్ట్ ఆల్ సోల్డ్ అవుట్ అనమాట. ఏదన్నా పెద్ద ఫంక్షన్స్ కి కట్టుకోవాలి అంటే కూడా ఇవి బాగుంటాయండి, ఎందుకంటే పైతానీ స్టైల్ బార్డర్ లా
బాగుంటుందండి. లైట్ వెయిట్ వస్తుందండి, సింపుల్ గా కనిపిస్తుంది కానండి బాగుంటుందండి, డీసెంట్ గా ఉంటుందండి.
బాగుంది, డీసెంట్ గా ఉంటుంది. ఇది పళ్ళు, ఇట్లా చిన్ని బూటీస్ వచ్చింది బ్లౌజ్ లో.
బాగుంది. ఇది బుటీ డిజైన్ ఇచ్చాడు.
సో ఇది కూడా ఓన్లీ వన్ కలర్ అండి. ఇవి వచ్చేసి రెగ్యులర్ వేర్, డైలీ వేర్ కి మనం ఇది మామూలుగా అయితే 2000 అండి, 1000 రూపీస్కి వస్తుంది ఇది. మంచి మూంగా, 50% ఆఫ్ లో మూంగా అండి.
50% ఆఫ్,
చాలా మెత్తగా ఉంటుంది, అసలు చాలా లైట్ వెయిట్, మెత్తగా ఉంటుంది.
లైట్ వెయిట్ వచ్చిందండి, మెత్తగా.
ఇది వచ్చేసి రా సిల్క్ మీద పష్మీనా డిజైన్ అండి. సో ఇది కూడా మన దగ్గర 2 కలర్ ఆప్షన్స్ ఉన్నాయి, మిగతావి సోల్డ్ అవుట్ అండి. సో మంచి హెవీ పళ్ళు వస్తుంది ఇట్లా. రా సిల్క్ అంటే మళ్ళీ గుచ్చుకోదండి, ఇది కొంచెం మెత్తగానే ఉంటుంది అనమాట.
అవునండి, మెత్తగానే ఉందండి. వీవింగ్ స్టైల్ కూడా వేరండి ఇది దీనికి.
ఎస్ అవునండి. అది చూస్తే ప్రింట్ కాదండి, ఇదంతా వీవ్ అనమాట.
అవునండి, వీవింగ్ అండి.
మీకు పళ్ళు కూడా చాలా బాగా వస్తుంది.
శారీ అంతా ఆల్ ఓవర్ ఇలా వస్తుందండి. పళ్ళు ఇట్లా వస్తుంది, రిచ్ పళ్ళు, బ్లౌజ్ బుటీ, బార్డర్ వచ్చి.
రిచ్ పళ్ళు వస్తుంది. బ్లౌజ్ బుట్టి డిజైన్ అండి. బుట్టి వచ్చి హ్యాండ్స్ బార్డర్ వస్తుంది.
సో ఇది వచ్చేసి కాటన్ కోటా వస్తుందండి కట్ వర్క్ లో. ఇది వచ్చేసి మనకి క్రేప్ లో వస్తుంది. అలానే ప్యూర్ మూంగా సిల్క్ లో కూడా.
మనకి ఏంటంటే ఒక్కొక్క దాంట్లో ఒక్కొక్కటి చూపిస్తున్నాను అండి. ఇట్లా కలర్ ఆప్షన్స్ ఉన్నాయండి.
అంతే అండి. ఇంకా నేను చూపించిన శారీస్ కూడా చాలా ఉన్నాయండి.
అవునండి, అవును, అవునవును,
ఏదైతే ఇప్పుడు మనం వీడియోలో చూపించగలుగుతామో అవే. సో ఇది వచ్చేసి మనకి ప్యూర్ కోరా టిష్యూ అండి, designer పీస్ ఇదంతా కూడాను హ్యాండ్ రిఫ్లింగ్ వర్క్ తో.
అవును.
ఇది కూడా ఫ్లాట్ 50% అండి.
ఇది ఎంత లైట్ వెయిట్ అండి.
ప్యూర్ టసర్ కోటాస్ అండి.
టసర్ కోట చూడండి, అసలు వెయిట్ లేదండి అసలు.
టసర్ కోటాస్ లా ఇవి కూడా మనం ఆఫర్ లో పెట్టామండి. వచ్చేసి టసర్ జార్జెట్స్ అండి. కాంట్రాస్ట్ ప్యాటర్న్ ఉంటాయి, అలాగే సెల్ఫ్ ప్యాటర్న్స్ కూడా ఉంటాయి. అలాగే ఇట్లా మనకి బార్డర్ లేకుండా మంచి party wear sarees అంటే ఇట్లా సాటిన్స్ లో వస్తాయండి.
ఓపెన్ చేయండి.
ఇవి కూడా మనం ఫ్లాట్ 50లో పెట్టామండి.
పళ్ళు రిచ్ పళ్ళు వచ్చింది.
మంచి రిచ్ పళ్ళు వస్తుంది, బ్లౌజ్ కూడా చాలా బాగా వస్తుందండి. అలానే ప్యూర్ రా మ్యాంగోస్ అండి, కడ్వా వీవ్ లో ప్యూర్ రా మ్యాంగోస్.
ఓపెన్ చేయండి.
ఇది నేను ఒకసారి చూపిస్తాను మీకు. బ్యూటిఫుల్ పీస్, అసలు ఏది డ్యామేజ్ గాని అట్లా ఉండదండి.
అవునండి.
జస్ట్ మనం ఏంటంటే ఆషాఢానికి క్లియరెన్స్ సేల్.
ఏంటంటే ఏమన్నా డ్యామేజ్ మిస్ప్రింట్ మీద ఇస్తారండి.
అవును, అట్లేం లేదు, మంచి స్టాక్ మీద.
మనకేంటంటే మొత్తం అన్ని స్టాక్ మీదండి.
ఎస్
కలర్ ఆప్షన్స్ కూడా ఉన్నాయండి.
ఉన్నాయి. ఇట్లా మనకి ప్యూర్ రా మ్యాంగో పట్టు వస్తుంది, కడ్వా వీవ్. ఇట్లా చాలా మంచి పీసెస్ ఉన్నాయండి మనకి ప్యూర్స్ లో, సెమీస్ లో కూడా. ఇది వచ్చేసి ప్యూర్ టసర్ అండి, టసర్ విత్ చెక్స్ వస్తుంది మిర్రర్ వర్క్ తో.
టస్సర్ వస్తుందండి. టస్సర్ పై వర్క్ వచ్చిందండి.
ఇది కూడా చాలా మంచి పీస్. అలాగే ప్యూర్ బనారస్ జార్జెట్స్ అండి, హ్యాండ్ కలర్ తో వస్తుంది ఇదంతా కూడాను.
ప్యూర్ జార్జెట్
అండ్ ఇది వచ్చేసి చినియా పట్టు.
చినియా పట్టు.
సో మొత్తం ప్యూర్స్ అండ్ సెమీస్ లో మనం ఫ్లాట్ 50% ఆఫర్ పెట్టామండి. జూలై 10th వరకు కూడా ఈ ఆఫర్ ఉంది.
ఆహా, జూలై 10th వరకు కూడా అన్నారు.
జూలై 10th వరకు ఉంది. ఇవి వచ్చేసి సాఫ్ట్ సిల్క్స్ అండి, అంటే ఫ్యాన్సీ సిల్క్ లా మనం ఎక్కడన్నా జర్నీస్ అది వేసుకోవడానికి చాలా బాగుంటుంది.
జర్నీస్ కానీ ఆఫీస్ వేర్గా బాగుంటాయండి ఇటువంటి.
సో ఇది మనకి 1500కి వస్తుందండి ఆఫ్టర్ డిస్కౌంట్. ఇది వచ్చేసి ఆల్ టైమ్ ఎవ్రీబడీస్ ఫేవరెట్ మంగళగిరి అండి.
మంగళగిరి అండి. అవునండి.
ప్యూర్ హ్యాండ్లూమ్ విత్ చెక్స్ అండి, టాప్ క్వాలిటీ. ఇది వచ్చేసి మీకు పట్టుకుంటే కూడా తెలిసిపోతుంది ఆల్రెడీ.
అవును, ప్యూర్ అండి. ఇది తెలిసిపోతుందండి మనకి వీడియోలో కంటే లైవ్లో చూసారంటే మీకు ప్యూర్ అనేది తెలిసిపోతుందండి.
ఇందులో ఒక రన్నింగ్ చాలా చాలా లైట్ వెయిట్ వస్తుందండి. ప్యూర్ మంగళగిరి పట్టు ఇది, మీడియం సైజ్ బార్డర్. అండ్ ఇది వచ్చేసి మన కలర్ ఆప్షన్స్ కూడా ఉన్నాయి. ఇందులో ఒక రన్నింగ్ బ్లౌజ్ వస్తుందండి. దాంతోపాటు ఇట్లా మనం ప్యూర్ చందేరి బ్లౌజ్ కూడా ఒకటి ఇస్తాం ఇట్లా.
మీరు యాడ్ చేశారండి, పేరప్ చేశారు.
యా, కాంట్రాస్ట్ లో పెయిరప్ చేసుకోవడానికి. ఇది కూడా మనకి 50% ఆఫ్ లో ఉంది. అలానే ప్లెయిన్, ఇప్పుడు మనం ఎవరైనా వర్క్ కానీ లేకపోతే పెయింట్ కానీ వేసుకోవాలనుకోండి, వాళ్ళకి ఇట్లా మనం ప్లెయిన్ శారీస్ కూడా ఉన్నాయండి మన దగ్గర.
అవునవును, అవునండి. వర్క్లో ఇప్పుడు చాలా మంది ఇవి కూడా వేయిస్తున్నారండి, స్క్రీన్ ప్రింటింగ్ అది వేయించుకుంటారండి, చాలా మంది వేయించుకుంటున్నారు.
ప్రింటింగ్ వేయించుకుంటున్నారు, పెయింట్ కానీ స్క్రీన్ ప్రింటింగ్ కానీ లేకపోతే ఎంబ్రాయిడరీ కానీ మిషన్ ఎంబ్రాయిడరీ మన ఇష్టం.
అవును.
అట్లా ఇలా ప్లెయిన్ శారీస్ కూడా ఉంటాయి. ఇవి వచ్చేసి ఎవరైనా ఇంటికి వచ్చినప్పుడు సడన్ గా మనం పెట్టుబడి చీరలు పెట్టాలి అంటే ఒక 1000 రూపీస్ లో అట్లా అలా మామూలు తక్కువ బడ్జెట్లో అండి.
అవునవును, అవును.
ఇది యూజువల్ అయితే 1600, ఇప్పుడు 800 గా వస్తుందండి.
బాగుందండి.
ఇట్లాంటివి మనం చక్కగా పెట్టుబడికి బాగా వాడచ్చండి.
ఇటువంటి అయితే పెట్టుబడికి బాగుంటాయి.
సో ఇది వచ్చేసి మనకి డోలా సిల్క్ వస్తుందండి. మంచి డోలా సిల్క్ వస్తుంది విత్ కాంట్రాస్ట్ బ్లౌజ్.
కాంట్రాస్ట్ బ్లౌజ్ వస్తుందండి.
ఇట్లా మంచి కాంట్రాస్ట్ బ్లౌజ్ వస్తుంది. ఇవి కూడా మనం బాగా సెల్ చేసామండి. ఇవి కూడా ఒక 2 కలర్స్ ఉన్నాయి.
సో ఇందులో మనకి చాలా కలర్ ఆప్షన్స్ ఉన్నాయండి. వచ్చి సాఫ్ట్ సిల్క్ లా వస్తుంది ఇది, with digital print, floral digital print వస్తుంది ఇట్లా.
బాగుందండి, డిజిటల్ ప్రింట్ వచ్చిందండి. different గా చాలా బాగుంది, లైట్ వెయిట్
ఇలా చాలా లైట్ వెయిట్ వస్తుంది. బ్లౌజ్ ప్లెయిన్ వస్తుంది. అంటే సాటిన్ శారీస్ కి చూడండి ప్లెయిన్ బ్లౌజ్ వస్తుంది ఆ ప్యాటర్న్ లో అన్నమాట.
బ్లౌజ్ ప్లెయిన్. అవును, ప్యాటర్న్ లో బ్లౌజ్ ప్లెయిన్ వచ్చింది.
బ్లౌజ్ వచ్చేసి పళ్ళు.
పళ్ళు మెత్తగా ఉందండి, మెత్తగా ఉంది, బాగుందండి.
ఇందులో కూడా మన కలర్ ఆప్షన్ షిఫాన్ జార్జెట్ అండి. ఇట్లా మంచి ట్రెడిషనల్ బార్డర్ వచ్చి మధ్య మధ్యలో బుటీస్ కూడా వచ్చున్నాయి విత్ లైన్స్ అన్నమాట. దీనికి కాంట్రాస్ట్ బనారస్ బ్లౌజ్ వస్తుంది.
బ్లౌజ్
ఇట్లా మంచి బనారసి బ్లౌజ్ వస్తుందండి.
బెనారసి బ్లౌజ్ బాగుందండి, కాంబినేషన్ బాగుంది.
ఇందులో కూడా ఒక 3 కలర్స్ ఉన్నాయండి. సో ఇందులో కూడా మన ఆఫర్ ఉంది. ఇది వచ్చేసి మనకి సెమీ గద్వాల్స్ అండి. ప్యూర్ ఎట్లా ఉంటాయో సెమీ కూడా అలా ఉంటది కదండి. సో అన్ని ఫంక్షన్స్ కి, చిన్న చిన్న ఫంక్షన్స్ కి కూడా మనం ప్యూర్ కట్టలేం కాబట్టి ఈ సెమీ గద్వాల్స్ అనేవి మనకు కొంచెం బెస్ట్ ఆప్షన్ అండి.
అవునండి, అవును.
ఇందులో కూడా మంచి కలర్స్ ఉన్నాయి మనకి, బ్రైట్ కలర్స్ అన్నమాట అన్ని కూడా. ఇది వచ్చేసి మనకి ఇది బ్లౌజ్ పీస్ వస్తుందండి, కాంట్రాస్ట్ బార్డర్ కలరే.
కాంట్రాస్ట్.
ఇది వచ్చేసి పళ్ళు. శారీ అంతా మంచి గ్రీన్ అండి, ఇట్లా ట్రెడిషనల్ కలర్ అన్నమాట.
ఫోటో తీయమ్మా.
దాని డ్రెస్ మెటీరియల్స్ అండి.
ఈ డ్రెస్ మెటీరియల్స్ వస్తాయండి.
ఇవి వచ్చేసి మనకి dress materials pures and semis లో కూడా అండి. ఇట్లా క్యాటలాగ్ పీసెస్ లోనూ ఉంటుంది. మంచి మంచి షిఫాన్ జార్జెట్ దుపట్టాస్ వస్తాయి.
చూడండి, దుప్పటా కూడా హైలైట్ గా ఇచ్చారండి, దుప్పటా ఇచ్చారు.
అలాగే ఇట్లా ప్యూర్ హ్యాండ్లూమ్ కాటన్స్ లో కూడా ఉంటాయండి, మంచి designer పీసెస్. అలాగే డైలీ వేర్ కి మీకు కావాలన్నా మీరు డైలీ వేర్ కూడా ఇట్లా ప్యూర్ కాటన్స్ లో ఉంటాయి మంచిగా.
అవును, ఈ డైలీ వేర్ కి
అలాగే కాంట్రాస్ట్ వస్తుందండి.
కాంట్రాస్ట్ వచ్చింది దుప్పటా బాటమ్.
ఇట్లా మనకి ఇలా కూడా క్యాటలాగ్ పీసెస్ ఉంటాయండి. తర్వాత బనారసి ఎడిషన్ ఉన్నాయి, బనారసి party wear అండి, చాలా బాగుంటాయి ఈ డ్రెస్ మెటీరియల్స్ కూడా మనకి.
బెనారస్ లో చూడండి ఎంత బాగుందండి, ఒకసారి ఓపెన్ చేయండి, ఒకసారి చూపించు.
ఇది ఒకసారి నేను మీకు చూపిస్తాను. సో టాప్ వచ్చేసి ఎంత బ్యూటిఫుల్ గా ఉంటుందో మనం అసలు మంచి పెళ్ళిళ్ళకి కూడా వేసేసుకోవచ్చు అండి, అంత బాగుంటుంది.
అవునండి, అవునవును. దీనికి దుప్పటా ఇలా వస్తుంది.
దుపట్టా బాటమ్ కూడా వస్తుంది సేమ్ కలర్. దుపట్టా మనకి రంకాత్ ప్యాటర్న్ లో వస్తుంది, మంచి దుపట్టా వస్తుంది. పర్ఫెక్ట్ designer వేర్ అండి, చాలా బాగుంటుంది.
అవును,
క్రేప్స్ లో కూడా కావాలి అంటే మంచి క్రేప్స్ లో కూడా ఉన్నాయి. తర్వాత బడ్జెట్ రేంజ్ లో కూడా కావాలంటే మన దగ్గర బడ్జెట్ రేంజ్ లో కూడా ఉన్నాయండి. ఇట్లా మంచి మస్లిన్ మెత్తటి క్లాత్ లో, ఇవన్నీ మస్లిన్ లో మెత్తగానండి.
మస్లిన్, ఇది కూడా మెత్తటి క్లాత్ అండి, మస్లిన్.
ఇంకా చాలా ఉన్నాయండి ప్యూర్స్ అండ్ సెమీస్ లో కూడా.
అవును,
నేను ఓన్లీ ఉన్న మటుకు కొన్నే చూపించగలిగాను, చాలా ఉన్నాయి.
కొన్నే చూపించారండి, ఇంకా చాలా ఐటమ్ ఉందండి.
మొత్తం మనకి శారీస్ కానీ డ్రెస్ మెటీరియల్స్ కానీ మొత్తం ఇక్కడ ఉన్న స్టాక్ అంతటిపై మనం పెట్టాము. ఇవన్నీ ముంగా టసర్స్ అన్ని, ముంగా టసర్స్ బ్లాక్ వస్తుందండి బేస్ కలర్.
ఇంకా టసర్స్ బ్లాక్.
సో ఇలాగా చాలా ఉన్నాయండి ఇట్లా.
అవేంటండి వైట్ వైట్ అండ్ black cotton cottons వీటి మీద కూడా ఉందా మేడం?
ఇవి కాటన్ కోటాస్ అండి, కాటన్ మొత్తం మీకు స్టోర్ లో ఏం కనిపిస్తుందో అన్నిటి మీద కూడా మీకు శారీస్
ఆహా, ఓకే. ఇది చూడండి, ఇవి అసలు మిస్ అవ్వకండి ఎవరన్నా. Cotton Kota black and white combination అంటే ఇష్టపడిన వాళ్ళు ఉన్నారండి ఎవరని.
cotton Kotas చాలా బాగుంటాయండి. కాటన్ కోటాస్ కూడా ఇట్లా మంచి కాటన్ కోటాస్
సూపర్ డిజైన్స్ అండి, చాలా బాగున్నాయి. ఇది చూడండి, హాయిగా ఉంది, లైట్ వెయిట్ తేలిగ్గా బాగుంటుందండి ఇవి.
చాలా కట్టుకుంటే కూడా చాలా హాయిగా తేలిగ్గా ఉంటాయండి, చాలా బాగుంటాయి.
వీటిలో కూడా డిజైన్స్ చాలా డిజైన్స్ ఉన్నాయండి,
చాలా బ్లాక్ అండ్ వైట్ కాంబినేషన్ లోనే మీకు చాలా డిజైన్స్ ఉంటాయి.
డిజైన్స్ ఉన్నాయండి వీటిలో.
ఇలా జామ్దాని వీవ్ లో ఉంటాయండి.
కొన్ని ఇంకా ఫ్యాన్సీగా కట్టుకోవాలంటే ఇట్లా మట్కా సిల్క్స్ లో ఉంటుంది ఇట్లా.
అవునవును. మనకు కొన్నే చూపిస్తున్నారండి, చూపించని ఇంకా చాలా వెరైటీ ఉన్నాయండి.
అంతే, కొన్ని అండి, చాలా ఉన్నాయి అట్లా.
మీకు శారీస్ లో ఎన్ని వెరైటీస్ ఉన్నాయో చూపించాలంటే ఇక్కడికే రావాలండి మీరు.
సో ఇలా ఈ మంగళగిరి డిజిటల్ ప్రింట్ శారీస్ ఇవన్నీ కూడా మొత్తం అన్ని మనం ఫ్లాట్ 50లో పెట్టామండి జూలై 10th వరకు కూడా.
అన్ని వెరైటీస్ ఉన్నాయండి. అవును, అసలు వెరైటీస్ చూడాలి అంటే ఇక్కడ రావాలండి. చూడండి ఎంత బాగుందో ఇది.
ఇదంతా పళ్ళు వస్తుందండి.
పైన కింద మీనాకారి వీవింగ్ వచ్చింది. బ్లౌజ్ కి ఇలా బార్డర్ వచ్చింది, బార్డర్ వస్తుంది.
చెక్స్ వచ్చి చిన్న బార్డర్ వస్తుంది. సో మళ్ళీ సెమీ నారాయణపేటలో, సెమీ గద్వాల్స్ లో కూడా మంచి కలర్ కాంబినేషన్స్ ఉన్నాయండి. ఇది వచ్చేసి బ్రైట్ కలర్ కాంబినేషన్. ఇవే మీకు శారీస్ కుప్పడం పట్ల కూడా వస్తాయండి, లైక్ సేమ్ ప్యాటర్న్ అనమాట.
ఆహా, అవునవునవును, కుప్పడం పట్ల కూడా వీటిలో కూడా కలర్ ఆప్షన్ ఉంది కదా మేడం.
ఇట్లా మంచి బ్రైట్ కలర్ ఉన్నాయండి కలర్ ఆప్షన్. ఇది వచ్చేసి బ్లౌజ్ వస్తుంది, చాలా బ్యూటిఫుల్ గా ఉంటుందండి అసలు.
చాలా బాగుందండి ఇది.
ఇది వచ్చేసి పళ్ళు కాదండి, సెమీలో వస్తుంది.
ఇది ప్యూర్ అండి, సెమీ నారాయణపేట.
ఇవి కూడా మనం ఇప్పుడు ఫ్లాట్ 50లో పెట్టామండి. ఇంకా బనారస్ క్రష్ టిష్యూలు అయితే మన దగ్గర చాలా ఉన్నాయండి. సో ఏది తీసుకున్నా సరే మనకి ఫ్లాట్ 50%. ఇది యూజువల్లీ వచ్చేసి 1800 అండి. సో మనకి 900కి వస్తుంది.
900కి వచ్చేస్తుందండి.
900కి ఇందులో డిజైన్స్, కలర్స్ చాలా ఉంటాయి. ఒకే ఇంట్లో ఏదైనా చిన్న ఫంక్షన్ కి ఐదుగురు వేసుకోవాలి, నలుగురు వేసుకోవాలి, వేరు వేరు కలర్స్ సేమ్ ప్యాటర్న్ లో అంటే ఇట్లా కొన్ని ఫంక్షన్స్ కి బాగా సెట్ అవుతుందండి.
వేసుకోవాలన్నా కూడా అవునవును సెట్ అవుతాయండి ఇటువంటి.
ఇవి ఎక్కువ ఏం చేస్తున్నారంటే తీసుకెళ్లి ఫ్రాక్స్ కింద కుట్టించుకుంటున్నారండి.
అవునండి
ఇట్లా ఫ్రాక్ లా, క్రష్ ఫ్రాక్ లాగా అండ్ లెహంగా కింద కూడా స్టిచ్ చేయించుకుంటున్నారండి.
అవునండి అవునండి. ఫ్రాక్ లా బాగుంటుందండి, ఫ్రాక్ కింద కుట్టింది. అవునవును, కొన్నే చూపించారండి.
ఓన్లీ కొన్నే చూపించగలిగానండి, ఇంకా చాలా కలెక్షన్ ఉంది.
అవును,
సో అన్ని కూడా ఫ్లాట్ 50% ఆఫ్ అండి, జూలై 10th వరకు అండి.
ఫ్లాట్ 50% జూలై 10th వరకు అండి. చూడండి, మీరు జూలై 10th వరకు ఉంది కదా అని లేట్ చేయకండి. మీకు కలర్స్, డిజైన్స్, ఆప్షన్స్ కావాలి అంటే వెంటనే వచ్చేయండి.
ఆప్షన్స్ కావాలంటే నేను డ్రెస్ మెటీరియల్స్ కూడా ఎందుకు ఎక్కువ చూపించలేక, ఆల్రెడీ నాకు ఒక 4 డేస్ నుంచి వచ్చి తీసుకెళ్తున్నారండి.
అవును,
ఆ డ్రెస్ మెటీరియల్స్ 50% అంటే చాలా మంది వచ్చి స్టాక్ తీసుకెళ్ళిపోతున్నారు.
తీసుకెళ్ళిపోతున్నారా? అవును,
బట్ 23rd నుంచే నేను రిలీజ్ చేయడం 21st 2nd చేశాను. ఆ నెక్స్ట్ రోజు నుంచే పాపం కస్టమర్స్ వచ్చి ఇంకా మనం డినై చేయలేం కదండి, ఆ వద్దు.
అవునవును అవును, మనది ఇన్స్టా ఉన్నట్టుంది మేడం.
ఇన్స్టా ఉందండి, శ్రీ తారా డిజైన్స్ _రాజేవై అని చెప్పేసి మనకు ఒక ఇన్స్టా పేజ్ కూడా ఉందండి. మేడం కి లింక్ ఇస్తే మేడం అని చెప్పి మేడం కింద డిస్క్రిప్షన్ లో లింక్ ట్యాగ్ చేస్తారండి. మీకు డైలీ అప్డేట్ శారీస్ కానీ, డ్రెస్ మెటీరియల్స్ కానీ, ఆఫర్స్ గురించి కానీ ఈ అప్డేట్ కావాలన్నా సరే మీ ఛానల్లో ఫాలో చేస్తే మీకు ఎవ్రీడే అప్డేట్స్ వస్తాయండి.
అవును.
లేదు మీకు మా ఓన్ బ్రాడ్కాస్ట్ గ్రూప్ లో కూడా యాడ్ అవ్వాలి అనుకుంటే 9100010106 కనుక మీరు మెసేజ్ చేస్తే మిమ్మల్ని మా డైలీ అప్డేట్స్ గ్రూప్ లో యాడ్ చేస్తాము. మీరు డైలీ అప్డేట్స్ చూసుకోవచ్చు. మేము both direct walk in and online, అంటే మీరు ఇక్కడికి వచ్చి పర్చేస్ చేసుకోవచ్చు, లేదు మీరు అవుట్ ఆఫ్ ఉన్నారు rajahmundryలో కాకుండా ఎక్కడైనా అంటే మేము మీకు వీడియో కాల్లో చూపిస్తున్న పిక్చర్స్ పంపిస్తాం క్లియర్ గా. మీకు నచ్చితే మీరు ఫోన్పే కానీ జీపే కానీ చేస్తే మేము మీకు కొరియర్ చేసేస్తాం శారీస్ are dress materials.
ఏంటి మేడం మనకి స్టిచ్చింగ్ కూడా ఉందని అన్నారు, తెలిసింది.
అవునండి, ఇప్పుడు జూలై 1 నుంచి మనం స్టిచ్చింగ్ కూడా స్టార్ట్ చేస్తున్నామండి.
ఓకే, అవును, తీసుకుని
అంటే చాలా మంది కస్టమర్స్ వచ్చిన వాళ్ళు మెటీరియల్స్ అవి తీసుకుని ఆ డ్రెస్సింగ్ స్టిచ్ కూడా ఇక్కడ ఇచ్చేస్తామండి, స్టిచ్చింగ్ ఇచ్చేస్తామని అన్నారు.
అవునవును, మరి మళ్ళీ డ్రెస్ మెటీరియల్ తీసుకెళ్ళి వేరే చోట ఎక్కడికో వెళ్ళాలి అంటే ఇబ్బంది కదండి.
తీసుకుని ఎక్కడికో ఇబ్బంది.
బ్లౌజెస్ ఏంటి, డ్రెస్సెస్ ఏంటి, అన్నింటిలో కూడా ఇబ్బంది అండి.
ఇబ్బందేనండి.
అవును,
అందుకని ఇంకా సరే మనమే ఇంకా ఫైనల్లీ we found out అనమాట. సరే చాలా మంది కస్టమర్స్ అడుగుతున్నారు, ఈవెన్ ఆన్లైన్ లో కూడా మేము పర్చేస్ చేస్తామండి, మీరు స్టిచ్చింగ్ చేసి పంపించేస్తారా మా దగ్గరికి అని అడుగుతున్నారు.
అయిపోతుంది కదండి. మరి మళ్ళీ బ్లౌజ్ మళ్ళీ వేరే వాళ్ళకి
తీసుకెళ్లాలంటే ఇబ్బంది. సో అందుకని మేము స్టిచ్చింగ్ కూడా స్టార్ట్ జూలై 1 నుంచి అండి.
జూలై 1 నుంచి అండి. ఓకే, గుడ్ న్యూస్ చెప్తారండి.
మీరు <laughs> సో డైరెక్ట్ స్టోర్కి వచ్చినా సరే మేము స్టిచ్చింగ్ అంత డీటెయిల్స్ తీసుకుంటాము. లేదు మీరు ఆన్లైన్ లో ఉన్నారనుకోండి, ఆన్లైన్ లోనే తీసుకుంటాం త్రూ వాట్సాప్.
ఓకే, డ్రెస్సెస్ కూడా ఇక్కడే స్టిచ్చింగ్ ఉందండి. రేపు జూలై 1 నుంచి అండి.
అవునండి.
Okay, thank you.
thank you అండి.